మొన్న జరిగిన ఏబీవీపీ రాష్ట్ర మహాసభలలో రాష్ట్ర ప్రభుత్వం అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలను, విద్యార్థి వ్యతిరేక విధానాలను ఎండగడుతూ తీర్మానాలు ప్రవేశపెట్టడం జరిగిందని ఏబీవీపీ నాయకులు తెలిపారు. సిద్దిపేటలో ఏబీవీపీ తెలంగాణ రాష్ట్ర నలభై మూడో మహాసభలు విజయవంతమైన సందర్భంగా ఉస్మానియా యూనివర్సిటీలోని ఆర్ట్స్ కళాశాల వద్ద విలేకరుల సమావేశం నిర్వహించారు. విద్యార్థి, నిరుద్యోగ, రైతు వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్న రేవంత్ రెడ్డిని గద్దె దింపడమే లక్ష్యంగా అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ నినాదం తీసుకుందని అన్నారు. రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీకి సరైన గుణపాఠం చెప్తామని హెచ్చరించారు. గురుకులాల్లో వంద మంది విద్యార్థులు చనిపోతే రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోలేదన్నారు. వారి మరణాలకు రేవంత్ రెడ్డి బాధ్యత వహించాలన్నారు.
ఈ యొక్క రాష్ట్ర మహాసభలలో రాష్ట్ర ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలని, విద్యార్థి వ్యతిరేక విధానాలని ఎండగడుతూ తీర్మానాలను ప్రవేశపెట్టడం జరిగింది. ఆ తీర్మానాలలో ముఖ్యమైనటువంటివి విద్యారంగ స్థితి, రాష్ట్ర స్థితి, ఏదైతే గురుకులాల స్థితి, ఈ తెలంగాణ రాష్ట్రాన్ని నషా విముక్త రాష్ట్రంగా, గంజాయి విముక్త రాష్ట్రంగా మార్చడానికి విద్యార్థి పరిషత్ కార్యకర్తలు సంకల్పం తీసుకోవడం జరిగింది. మనం చూసినాం, మొన్నటికి మొన్న గురుకులాలలో దాదాపు యాభై మంది విద్యార్థులు చనిపోతే ఈ రాష్ట్ర ప్రభుత్వము పట్టించుకున్నటువంటి పరిస్థితి. మొన్న సంధ్య థియేటర్లో జరిగినటువంటి తొక్కిసలాటలో ఒక తల్లి చనిపోతే అల్లు అర్జున్ ఏ విధంగా అయితే జైల్లో వేసిర్రో, యాభై మంది విద్యార్థులు చనిపోతే విద్యాశాఖ తన దగ్గర పెట్టుకున్నటువంటి రేవంత్ రెడ్డిని కూడా అదే చెంచల్ కూడా జైలుకి పంపాలని చెప్పేసి ఏబీవీపీ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు రాష్ట్రంలో రాష్ట్ర స్థితి చూసుకుంటే పేదల ఇళ్ళను కూలుస్తూ ఉన్నారు హైడ్రా పేరుతోటి. అదే రేవంత్ రెడ్డి అన్న తిరుపతి రెడ్డి ఇల్లు కూల్చడానికి వచ్చిన వచ్చిన సమయానికి హైడ్రా మొత్తం దుకాణం బంద్ చేసుకున్నటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో నెలకొంది. ఈరోజు రాష్ట్రంలో శాంతి భద్రతలు చూసుకుంటే కేవలం హిందూ దేవి దేవతలపైన, దేవాలయాలపైన ఈరోజు దాడులు జరుగుతూ ఉన్నాయి. సికింద్రాబాద్ ముత్యాలమ్మ గుడి కావచ్చు, శంషాబాద్ నవగ్రహాల గుడి గుడి కావచ్చు, ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే దాడి చేసినటువంటి అందరూ కూడా పిచ్చోళ్ళు, మతిసింతలు కొనులని చెప్తా ఉంది. కేవలం పిచ్చోళ్ళకి, మతిసింతలు లేని వాళ్ళకి కేవలం హిందూ దేవాలయాలు గుర్తొస్తున్నాయని చెప్పేసి ఏబీవీపీ రాష్ట్ర మహాసభలో ఆ రోజు బహిరంగ సభలో ప్రశ్నించడం జరిగింది. గౌరీజీ యువ పురస్కార్ పేరు మీద నలభై ఏళ్ల లోపు యువతి యువకులు సమాజ సేవలో నిమగ్నమైన వాళ్ళకి ఏదైతే పూర్వ అఖిల భారత సహసంఘటన కార్యదర్శి జనమంచి గౌరీ శంకర్జీ యొక్క స్మారకార్థము అవార్డు ప్రదానం చేయడం జరుగుతుంది. ఆ యొక్క అవార్డుకి ముఖ్య అతిథిగా కేంద్రం యొక్క లేబర్ కమిషన్.